హాయ్ అండి, welcome back to our channel Mana mamatala kovela. ఈరోజు వీడియోలో వచ్చేసి ఎలాంటి చేదు లేకుండా పిల్లలు కూడా ఇష్టంగా తినేలాగైతే కాకరకాయ ఫ్రై అయితే చూద్దామండి. ముందుగా వచ్చేసి కాకరకాయలను అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నానండి. ఇలా కాకరకాయలు ముక్కలుగా కోసేలోపు మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇలా కాకరకాయలన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీనిలో ఉప్పు అయితే వేసి, కొంచెం కావాలంటే పసుపు కూడా వేసుకోండి. నేను ఇక్కడ పసుపు ఏం వేయట్లేదు. ఉప్పు వేసి మొత్తం వాటర్ అయితే పిండేద్దామండి. ముక్కలు పిసుకుతూ ఉంటే వాటర్ వేసే పని లేదు, వాటిల్లో ఉండే చేదంతా ఆ వాటర్లో వెళ్ళిపోతుంది వాటర్ వచ్చేసి. అలా చేస్తే పిల్లలు కూడా తింటారండి. పెద్దగా పెద్దవాళ్ళమైతే కాకరకాయ ఎలా అయినా తినేస్తాంలేండి. నేనైతే కాకరకాయ ఫ్రై చాలా ఇష్టంగా తింటాను. ఇదైనా తింటాను, ఉడకబెట్టేసి ఫ్రై చేస్తారు కదా, అలా అయినా కూడా నాకు చాలా ఇష్టం. కాకపోతే మా పిల్లలు అయితే తినరండి, కాకరకాయ అంటేనే దగ్గరికి రానివ్వరు. అలాగనే అందుకని ఇలా కాకరకాయలో ఉండే వాటర్ మొత్తం తీసేసి కొంచెం ఫ్రై చేసుకో. ఇలా చేసేసిన తర్వాత కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుందండి కాకరకాయకి, ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు దాంట్లోకి వచ్చేసి కారం కోసం కొంచెం కొబ్బరి, ఉప్పు, జీలకర్ర, చిన్నుల్లిపాయలు, కారం అయితే తీసుకున్నానండి. ఇప్పుడు వీటినైతే కాకరకాయలు స్టవ్ మీద పెట్టకముందే రెడీ చేసేసుకుందాం కారము. దీంట్లో ఇప్పుడు దీన్ని రోట్లో అయితే దంచుకుందామండి. ముందుగా అయితే కొబ్బరి ముక్కలు వేసేసి దంచేసుకుందాం. మెత్తగా పౌడర్లాగా అయ్యేలాగైతే కొబ్బరి నూరేసుకొని తర్వాత ఒక్కొక్కటిగా వేసుకుంటూ కారం చేసుకుందామండి. ఇదే కారం ఫ్రైల్లో కానీ దోశల్లోకి కానీ కారము నెయ్యి వేసుకొని తిన్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా చేసుకున్నది వేడివేడి అన్నంలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. కారం కొబ్బరి అంతా పౌడర్ అయిపోయిన తర్వాత ఉప్పు, వెల్లుల్లి, జీలకర్ర కూడా వేసేసి దంచేసుకోవటమేనండి. ఇలా మొత్తం దంచేసుకున్న తర్వాత మొత్తం పే పౌడర్ అయిపోయిన తర్వాత పేస్ట్ ఇప్పుడు మనం ఎంతైతే కారం పడుతుందో అంత కారం అయితే వేసుకొని ఒక్కసారి కలిపేసి మొత్తం అయితే దంచుకుందామండి. కాకరకాయలోకి ఈ కారం అయితే చాలా బాగుంటుంది. కాకపోతే అప్పటికప్పుడు చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. అందుకని వచ్చేసి నేను ఎప్పుడు కాకరకాయ చేసినా ఇలానే నూరేసి పెడతానండి. అప్పుడే వే దంచేసేస్తాను, చాలా టేస్ట్గా ఉంటుంది. కాకపోతే ఫ్రైల్లో కంటే ఎలాగో నూరింది ఉంటుంది కదా, అలా వేస్తాం బెండకాయ ఫ్రైలో కానీ అలా వాటిలో. ఇప్పుడు కారం అయిపోయిన తర్వాత బాండీలో అయితే నూనె వేసేసి, మళ్ళీ చెప్తున్నాండి, కాకరకాయకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది.
నా దగ్గర కూడా కొంచెం కాకరకాయ ముక్కలు ఎక్కువే ఉన్నాయి. ఇవి ఊరు నుంచి పంపించారు మా అమ్మ వాళ్ళు, చాలా ఎక్కువగా ఉన్నాయి అనేసి కొంచెం ఆయిల్ ఎక్కువే వేసాను. ఇలా ఆయిల్లో కాకరకాయ ముక్కలన్నీ మనం వాటర్ తీసేసాం కదా, ఆ వాటర్లో తీసేసిన ముక్కలు మొత్తం కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలండి. టైం పడుతుంది. ఇలా వేసే వేగేటప్పుడు కొంచెం పసుపు కూడా వేసేసాను. వేగిన వాటిని ఇలా వేగిన వాటిల్లో ఇందాక ఉప్పు వేసాం కదండి, కారంలో కూడా ఉప్పు ఉంటుంది కదా, ఇంకా మధ్యలో చాలా వరకు ఉప్పు వేసే పని ఉండదు నాకు తెలిసి అయితే. నేనైతే వేయలేదండి, సరిపోయింది. మీ టేస్ట్ కనుక తక్కువగా ఉంటే కనుక ఇప్పుడు వేగేటప్పుడు కూడా కొంచెం సాల్ట్ చల్లుకోండి. నేనంటే ఇందాక కారంలో వేసాను, ముక్కల్లో వేసి ఉప్పు కూడా పిసికాం కాబట్టి సరిపోయింది. ఇలా వేగిన తర్వాత మనం దంచుకున్న కారం మనకు టేస్ట్కి తగ్గట్టుగా, మీ కారం కొంచెం కారంగా ఉంటే కనుక తక్కువ వేసుకోండి. ఇలా వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేయటమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది, చేదైతే అస్సలు ఉండదండి, చాలా బాగుంటుంది. Thank you for watching అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.